ఇది తెలుసు కదా నిన్న seethakka. seethakka అంటే కరోనా సమయంలో పూర్తి స్థాయిలో అక్కడ కడు పేదలకు సంబంధించి, అంటే మన భాషలో చెప్పాలంటే ఒక గిరిజన ములుగు నియోజకవర్గం అనేది గిరిజనులకు సంబంధించిన ప్రాంతం. వాళ్ళు కొండ కోణాలలో, వాగులు వంకులు చెరువుల పక్కన లేదా అటవీ ప్రాంతాలలో జీవించే పరిస్థితి ఆడ ఉంటుంది. అయితే కరోనా సమయంలో seethakka అలియాస్ దనసరి అనసూయ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి అద్భుతమైన సేవలు అందించింది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, దాంట్లో ఎలాంటి ఇంకా మీరు ఇంకేం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, సెకండ్ థాట్ కూడా అవసరం లేదు మనకు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మంత్రి పదవి రాకముందుకు seethakka ములుగు నియోజకవర్గ ప్రజల కోసం మంచిగా కష్టపడ్డది. అయితే మొన్న మంత్రి పదవి వచ్చింది కదా, మంత్రి పదవి వచ్చినప్పటి నుంచి seethakka మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు వెలువడుతున్నాయి. నేనేమంటున్నా అంటే విపక్షంలో ఉండి పోరాటం చేయడం చాలా ఈజీ, కానీ అధికారం వచ్చిన తర్వాత ఏ ఒక్క చిన్న ఇష్యూ జరిగినా అది ఏ రేంజ్లో ఉంటుందో మీ అందరికీ తెలిసిన విషయం. సరే, మొత్తానికి ఏమైంది అంటే ములుగు నియోజకవర్గానికి సంబంధించి గతంలో మా పెద్దన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి seethakka ఇద్దరు ర్యాలీగా వెళ్తున్న తరుణంలో ఒక పసిపాప చనిపోయింది, వైద్యుల నిర్లక్ష్యం అనేది ఒక ఆరోపణ వచ్చింది. అది ఏంది బాహుబలి సినిమాలాగా ఇట్లా పసిగుడ్డును చూపెట్టిర్రు అనేది ఒకటి మనం చూసాం. ఆ తర్వాత రెండో ఎపిసోడ్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఇదొకటి ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలలో చాలా భయంకరంగా చర్చ జరుగుతుంది. కార్యకర్తనే బలిగొన్న కాంగ్రెస్ నేతలు, మంత్రి seethakka నియోజకవర్గంలో దారుణం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని అడగడమే నేరం, నేతల వేధింపులు, పోలీసుల బెదిరింపులు, మనస్తాపంతో చుక్క రమేష్ ఆత్మహత్య, జాతీయ రహదారిపై స్థానికుల ఆందోళన, బాధితులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం చలవాయిలో చుక్క రమేష్ మృతదేహంతో జాతీయ రహదారిపై ఆందోళన అంటూ కూడా చూస్తున్నాం. ఏంది, ఇందిరమ్మ ఇండ్ల జాబితా నుంచి తన పేరును ఎందుకు తొలగించారని ప్రశ్నించినందుకు కాంగ్రెస్ నేతలు సొంత పార్టీ కార్యకర్తనే బలిగొన్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు అధికార పార్టీ నేతలు పోలీసులు కలిసి దౌర్జన్యం కారణంగా యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ జాతీయ రహదారిని దిగ్బంధించారు. మృతదేహంతో 3 గంటలు బైఠాయించారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను చాలా సందర్భాలలో చెప్పిన మంత్రి దనసరి అనసూయ ప్రాతినిధ్యం వహిస్తున్న ములుగు నియోజకవర్గం ఒకప్పుడు పూర్తి స్థాయిలో సేవలకు మంత్రి చేసే మంచి కార్యకలాపాలకు సంబంధించి అటు సినీ ఇండస్ట్రీ కానీ, రాజకీయ నాయకులు కానీ, ఆఫీసర్లు కానీ చాలామంది నీరాజనాలు వలికిలు. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో సొంత నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తనే అట, ఆయన మళ్ళీ పరాయణ కూడా కాదు. ఆయనకి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదట. ఆయన పేరు ఫస్ట్లో పేరు పెట్టిండట, తర్వాత పేరు తొలగించిలట. అరే నా పేరు ఎట్లా తొలగిస్తారు భయ అనేది అదేదో వాట్సాప్ గ్రూపులలో వాళ్ళు పెట్టిరట. పెట్టినందుకు పోలీసుల వేధింపులట, కార్యకర్తల వాళ్ళ యొక్క పార్టీ అధిష్టానానికి సంబంధించి వేధింపులట, అక్కడ ఉండే నేతలకు సంబంధించి వేధింపులు చేస్తే ఏమైంది, చివరికి ప్రాణాన్ని కోల్పోయింది. మరి దీనికి బాధ్యులు ఎవరు?
దీని మీద ఎవరి మీద చర్య తీసుకుందాం? ప్రభుత్వం పేదలకు వాళ్ళ కలల సామ్రాజ్యమైన మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి నిర్మించిన ఇల్లు రాలేదనే మనస్తాపం అందామా? లేదా అడిగినందుకు ప్రశ్నించినందుకు పూర్తి స్థాయిలో చంపిర్రని వాళ్ళ మీద బదనామేద్దామా? లేకపోతే దీంట్లో చొరవ తీసుకోవట్లేదని మంత్రి మీద వేద్దాం? ఒకసారి మీరే ఆలోచించండి. నేనేమంటున్నానంటే సొంత పార్టీ కార్యకర్తనే కాపాడుకోలేని పరిస్థితి అయినప్పుడు, సొంత పార్టీ కార్యకర్తనే కాపాడుకోకపోతే రేపు భవిష్యత్తులో మళ్ళీ గెలవాలంటే ఏంది? అది ఏ పార్టీ అయినా కానీ, ఏ రాజకీయ నాయకుడు అయినా కానీ. ఇప్పుడు అర్హుల జాబితాల నుంచి అర్హులను ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాల్సిందే. అనార్హులకు ఇవ్వకుండా అర్హులకు ఇస్తే తప్పులేదు. అయితే నాకు ఇల్లు రావాలపై ఇల్లు ఎందుకు తొలగించిన అడిగిన పాపానికి ఆయనను వేధించడం ఎంతవరకు కరెక్ట్? అంటే అధికారం మన చేతిలో ఉంటే ఏదైనా నడుస్తుంది అనుకున్నారా? అక్కడ ఉండే నేతలు ఏమనుకున్నారో తెలియదు కానీ పాపం ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్న పరిస్థితి. నేను చాలామందికి చెప్తున్నా, అది మీడియా అయినా ఎవరైనా కూడా, ఎవరైతే సపోర్టర్స్ ఉంటారో, అంటే ఆ పార్టీలకు సంబంధించి వ్యక్తులకు సపోర్ట్ చేస్తారో, ఏదో రోజు అదే ఉచ్చులో మీరు అయితే బలిగొంటారు. నేను చెప్తున్నా కదా, వాళ్ళకి ఎక్కడికి ఉండాలో గాడికే ఉండాలి. ఏ రాజకీయ నాయకుడైనా వాడుకొని వదిలేసే రకమే. నేను చెప్తున్నా, వాని అవసరం ఉన్నప్పుడు మన ఫోను 1000 సార్లు మోగుతుంది. మన అవసరం ఉన్నప్పుడు ఒక్కసారి కాదు, మనం 1,00,000 సార్లు చేసినా ఆడు ఫోన్ ఎత్తాడు, మళ్ళీ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారు పైలం. నేను చెప్తున్నా, చాలా మందికి చెప్తున్నా. తర్వాత తర్వాత వీళ్ళు నాకు అది వాళ్ళు అది ఏదో నన్ను 10 మందిలో ఉండగానే పలానా రారా అనగానే ఓ జబ్బలు కొట్టుకుంటా పోకుర్రి. రాజకీయ నాయకులు అనేది రజకరణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన మహామేధావులు వాళ్ళు, వాళ్ళతో చాలా పైలం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఆగని చేస్తారు వీళ్ళు. రైట్, అప్పు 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 ఏం.